Hi friends, welcome to monyalahivantalu. నేను ఈరోజు స్వచ్ఛమైన జున్ను పాలతో ఇంట్లో జున్ను ఎలా తయారు చేసుకోవచ్చో నేను మీకు చూపిస్తాను. ముందుగా నా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి monyalahivantalu channel. చూసారా, చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్ట్గా జున్ను అయితే ఇంట్లో ప్రిపేర్ చేశాను నేను. చాలా సింపుల్గా మీరు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చాలా సింపుల్గా చాలా ఈజీ ప్రాసెస్లో ఈ జున్ను అనేది తయారు చేయొచ్చు. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు, మీకు చాలా సింపుల్గా అర్థమవుతుంది. ఇక్కడ నేను జున్ను తయారు చేయడం కోసం నేను అర లీటర్ వరకు జున్ను పాలను తీసుకున్నాను, గేదె పాలు తీసుకున్నాను. ఇలా నేను తీసుకున్న అర లీటర్ జున్ను పాలకి కూడాను నేను అర లీటర్ వరకు నార్మల్ పాలు అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే జున్ను తయారు చేయడం కోసం నేను ఒక రెండు యాలకులు, కొద్దిగా సొంటి, కొద్దిగా మిరియాలు తీసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఈ పౌడర్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా చూపించినట్లుగా నేను అర లీటర్ జున్ను పాలకి గేదె పాలకి నేను అర లీటర్ గేదె పాలు అనేవి నార్మల్ తీసుకున్నాను. అదే గేదె ఈనిన వెంటనే అయితే జున్ను పాలు మనం తీసుకునేటట్లయితే అర లీటర్కి లీటర్ పడతాయి. నేను నెక్స్ట్ డే తీసుకున్నాను, అందుకని అర లీటర్కి అర లీటర్ పాలను మాత్రమే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ జున్ను తయారు చేసుకోవడం వరకు చిన్న కప్పుతో నేను బెల్లం తీసుకొని పక్కన పెట్టుకున్నాను. అలానే ఒక చిన్న కప్పుతో పంచదారను కూడా తీసుకున్నాను. ఈ విధంగా బెల్లం పంచదార యాడ్ చేసుకొని మనం జున్ను తయారు చేసుకోవడం వల్ల జున్ను అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను ఏదైతే గిన్నెలో జున్ను తయారు చేయాలనుకుంటున్నానో ఆ గిన్నెలోకి నేను ముందుగా అర లీటర్ వరకు జున్ను పాలని యాడ్ చేసుకున్నాను. ఇలా జున్ను పాలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే అర లీటర్ వరకు గేదె పాలను, నార్మల్ పాలను కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ముందుగా నేను గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న సొంటి, మిరియాలు, యాలకులు ఈ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకున్నాను. అలానే ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న బెల్లం తరుగును కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. అలానే ఒక కప్పు వరకు పంచదార తీసుకున్నాను కదా, ఈ పంచదారను కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అంతటిని మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లం అనేది చిన్న చిన్న ఉండలుగా లేకుండా పంచదార బెల్లం అనేది బాగా పాలల్లో కరిగిపోయేంత వరకు మనం బాగా దీన్ని బాగా గరిటెతో కలుపుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పాలన్నిటిని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకో బౌల్ని తీసుకున్నాను నేను. ఇంకో పెద్ద పాత్రని తీసుకొని అందులో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత అందులోనే నేను ముందుగా పక్కన పెట్టుకున్న జున్నుపాల గిన్నెను కూడా ఇందులో ఈ పాత్రలో పెట్టుకున్నాను నేను. ఈ పాత్ర ఈ పాత్రలో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ జున్నుపాల గిన్నెను కూడా ఇందులో పెట్టుకొని చూసారు కదా, ఈ విధంగా మూత పెట్టి ఇందులో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇందులో ఆవిరి అనేది బయటికి పోకుండా తొందరగా జున్ను ఉడకాలని నేను కొద్దిగా బరువును పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పాత్రను అంతటినీ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాల పాటు నేను ఉడికించుకున్నాను. ఇలా ఉడికించుకున్న తర్వాత చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా మూత తీసి పర్ఫెక్ట్గా జున్ను అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా వచ్చింది జున్ను అయితే. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా జున్ను అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే.
ఇలా పర్ఫెక్ట్గా మనం జున్ను అనేది ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఎవరండి చెప్పండి జున్ను అంటే ఇష్టం లేదని అంటారు. ఎవరైనా సరే టేస్ట్గా ఉంటే జున్ను కంపల్సరీగా తినాల్సిందే. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి monyalahivantalu channel. Thank you for watching monyalahivantalu.